స్త్రీ శక్తి పథకం పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం RTC బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. దీన్ని CPM పార్టీ స్వాగతిస్తున్నది, మంచిదే. అయితే ప్రయాణికులు తగ్గట్టు బస్సుల సంఖ్య పెంచలేదు. దీనివల్ల బస్సులు ఎక్కడానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఏర్పడిపోయింది. వయోవృద్ధులు, పిల్లలు, మహిళలు, పురుషులు, విద్యార్థులు, అన్ని తరగతుల ప్రజానీకం కూడా ఈరోజు బస్సు ఎక్కడానికే నరకయాతన చేస్తున్నారు. బస్సు లోపల నిల్చోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి, గంటల తరబడి నిలుచొని ప్రయాణాలు చేసిన పరిస్థితి. దీనివల్ల అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. బస్సుల్లో ఘర్షణలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ ఉన్న బస్సులు పాత బస్సులు, అవి కూడా 630 బస్సులు మాత్రం మన విశాఖ జిల్లా సంబంధించి ఉన్నాయి. వాస్తవంగా నిపుణులు చెబుతున్నది ప్రతి లక్ష జనాభాకి కనీసం 60 బస్సులు ఉండాలని. ఆ విధంగా విశాఖపట్నం సిటీకి 1500 బస్సులు ఉండాలి, జిల్లా మొత్తం 2100 బస్సులు ఉండాలి. కానీ 630 బస్సులు మాత్రమే ఉన్నాయి. ఈ సంస్థ మీద నిన్న రీజనల్ మేనేజర్ చెప్తున్నాడు RTC సంబంధించి, మీరు బస్సులు ఖాళీ ఉంటూ ప్రయాణం చేయండి అని, ఖాళీ సమయంలో ప్రయాణం చేయండి. బస్సుల కోసం ప్రజల, ప్రజల కోసం బస్సులా అంటే ప్రభుత్వం తన ఆలోచనని ఆయన తన ప్రకటన ద్వారా బయటపెట్టారు. ఇది పూర్తిగా బాధ్యతారాహిత్యం. రాష్ట్ర ప్రభుత్వం మీరు వెంటనే జోక్యం చేసుకొని, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారిని జోక్యం చేసుకొని ప్రజల అవసరాలకు తగ్గట్టుగా బస్సుల సంఖ్య పెంచండి. అప్పుడే ఈ పథకం సక్రమంగా అమల్లోకి వస్తుంది, ప్రజలు కూడా లబ్ధి చేకూరుతుంది, పథకం విజయవంతం అవుతుంది. అలా కాకుండా పాత బస్సుల్నే నడిపి అవి కూడా ప్రమాదాలకు గురయ్యి అగ్ని అవుతుంటే, కండక్టర్లు, డ్రైవర్లు కూడా ఇబ్బంది పడుతూ ఉంటే, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే పాత బస్సులతో ఈ పథకాన్ని అమలు చేస్తామంటే మాత్రం అది విజయవంతం కాదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే జోక్యం చేసుకుని ప్రయాణికుల అవసరాలు తగ్గట్టుగా విశాఖపట్నంలో బస్సుల సంఖ్య పెంచాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా ప్రజలకి ఈ సౌకర్యాన్ని ఫలప్రదంగా అమలు చేయాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.